ఈ సినిమా కథ విషయానికి వస్తే, భవిష్యత్తులో భూమిపై ఇంధనం అవసరం చాలా ఉంటుందని గ్రహించిన ఆర్యన్ శరద్ ఖేల్కర్ దానికి అనుగుణంగా భూమిని చాలా లోతుకు తవ్వి ఇంధనం తీయాలి అనుకుంటాడు. ఇలా చేయడం వలన భూమికి, భూమిపై ఉన్న జీవరాశులకు ప్రమాదం ఏర్పడుతుంది. అయితే ఈ విషయం గ్రహించిన వేరే గ్రహంపై ఉన్న ఏలియన్ భూమిని కాపాడటానికి భూమిపై ఇండియాలో దిగుతుంది. అయితే ఇండియాలో దిగిన ఏలియన్ అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంది? శివ కార్తికేయన్ లైఫ్లోకి ఏలియన్ ఎలా వచ్చింది? శివ కార్తికేయన్కు ఏలియన్కు సంబంధం ఏంటి అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక సైన్స్ ఫిక్షన్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన ఈ మూవీలో ఏలియన్తో కలిసి శివకార్తికేయన్ చేసిన సందడి ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు యోగిబాబు కామెడీ కూడా సూపర్గా ఉందని, ముఖ్యంగా ఏలియన్తో యోగిబాబు సన్నివేశాలు నవ్వులు తెప్పిస్తాయని చెబుతున్నారు. ఇక ఈ సినిమాకు వీఎఫ్ఎక్స్ మరో హైలైట్ అని నెటిజన్లు రాసుకొస్తున్నారు. ఈ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటిస్తుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా ఇషా కొప్పికర్, శరద్ కేల్కర్, భానుప్రియ, యోగి బాబు, కరుణాకరన్, బాల శరవణన్ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. More interesting videos, please subscribe.